ఇటువంటి ఇబ్బంది రేపు మళ్ళీ ఇబ్బంది పడకుండా ఏ విధంగా అయితే వీళ్ళకి ఇటువంటి ఇబ్బందులు మరోసారి రిపీట్ అవ్వకుండా ఉండడానికి అవి ఏ అయితే చర్యలు తీసుకోవాలో ఈరోజు సాయంత్రం కలెక్టర్ గారితో మరియు పాండిచేరి పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ వారితో కూడా వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరుగుతుంది. ఇటువంటి మళ్ళీ ఎప్పుడు కూడా కనుక ఏ ప్రాంతంలో కూడా జరగకూడదు యానం ప్రజలకి అని చెప్పి పూర్తిగా ఒక తీసుకుంటామండి. దానికి ప్రజలందరూ కూడా పెద్దలు, గ్రామ పెద్దలను కూడా తీసుకెళ్ళడం, కలెక్టర్ గారితో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఎప్పుడు కూడా రిపీట్ అవ్వకుండా ఇప్పటికి దేవుడి దయ వల్ల యానం మనందరి ప్రజలందరికీ కూడా ఎవరికి ఏం కాలేదు కాబట్టి అది ఏమైనా కూడా ఒక మా ఇంట్లో సొంత మనిషి కింద భావించి అందరికీ కూడా మన దేవుడి సాక్షిగా ఎవరికి ఏ ఇబ్బంది రాలేదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎవరికి అందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేసుకుంటూ గ్రామ ప్రజలకు కానీ పూర్తిగా అందరూ కూడా యువత అందరూ కూడా సహకరించారు. అదేవిధంగా పెద్దలందరూ కూడా సహకరించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు. మరుక్షణం ప్రజల yanam కనకాలపేట ప్రజలందరికీ కూడా వాటర్ తాగడానికి మరియు వాడుకోవడానికి కూడా వాటర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్లో హెల్త్ చెకప్ స్టార్ట్ చేశారు. గ్రామస్తులందరికీ దగ్గరగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఏ విధమైన ఇబ్బందులు ఉండకూడదని చెప్పి అన్ని టెస్టులు చూసి దానికి కావాల్సిన మందులు, టెస్టులు అన్నీ కూడా ఏమన్నా గవర్నమెంట్ తరపు నుంచి చేయాలో అన్నీ కూడా చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి కొంచెం నిన్న ప్రతి ఒక్కరికి కూడా గొంతును అదేవిధంగా కొంచెం దగ్గరగా ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం పడినా అందరూ కూడా ఇప్పుడు ప్రశాంతంగా ఏ ఇబ్బంది లేకుండా ఉన్నారని తెలుసుకున్నాం. అటువంటి ఇంకా ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా గవర్నమెంట్ తరపు నుంచి అదేవిధంగా గవర్నమెంట్ సహకారం ఎలా ఉంటుందో ఇంకా ఎవరు కూడా ఉన్నత అధికారులు ఎవరు కూడా మాట్లాడడం జరగలేదు. మన లోకల్ ఆర్ఏ గారు మటుకు పాపం నిన్న ఆయన కూడా ఇక్కడే డిటి గారు కూడా పూర్తిగా మనందరి ప్రజలందరితోనే ఆయన అన్ని హెల్త్ సెంటర్ నిమిత్తం కానీ హాస్పిటల్ నిమిత్తం కానీ ఆక్సిజన్ సిలిండర్ వరకు అన్నీ కూడా సహకరించారు. కాబట్టి ఇంకా ఇటువంటి ఇంకా ఏదైనా దీంట్లో ఏమైనా ఉంటే దాన్ని ఖచ్చితంగా ఒక శాసనసభ్యుడిగా నా అంతు ఎప్పుడు కూడా పూర్తిగా.